నెల్లూరు జిల్లా కోట ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిపై దాడి చేసిన ఘటనలో పోలీసులు ముద్దాయిలకు స్పెషల్ ట్రీట్మెంట్ ఇచ్చారు. సిబ్బందిపై దాడికి పాల్పడిన ఏడు మందిపై రౌడీ షీటర్ ఓపెన్ చేశారు. ముద్దాయిలను నడిరోడ్డుపై కిలోమీటర్ల దూరం నడిపించారు. ఈ నెల పదిహేడవ తేదీ రాత్రి రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి చికిత్స చేసే క్రమంలో హాస్పిటల్ సిబ్బందితో వాగ్వాదానికి దిగి దాడికి పాల్పడ్డారు. ముద్దాయిలలో ఇద్దరిపై గతంలో రౌడీ షీటర్ ఉందని, తాజాగా మరో ఐదు మందిపై రౌడీ షీటర్ ఓపెన్ చేసినట్లు రూరల్ సీఐ కిషోర్ బాబు వెల్లడించారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పబ్లిక్ రోడ్ సార్. ఏ నడు, ప్రాపర్ నడు. మ్యాటర్ బాగా అప్పకి
నాలుగు పోయి నేను కనబడతా పోయి.
సరే ఏఎస్ఐ గారు వాస్తు ఉన్నాడు కదా, మీరు కూడా ఇంకొకరు ఎవరు నీతో పాటు రౌడీ వచ్చింది, గోపి వచ్చాడా? కోటలోని సిడి సిహెచ్సిలో పదిహేడో తారీఖు రాత్రి చికిత్స నిమిత్తం వచ్చిన సెల్ఫ్ యాక్సిడెంట్లో చికిత్స నిమిత్తం వచ్చి అదే హాస్పిటల్లో ఈ చికిత్స చేసే సమయంలో డాక్టర్ గారిని ఇబ్బంది పెడుతూ ట్రీట్మెంట్ దగ్గర ఉండిన అరుణ్ కుమార్, సూర్యతేజ, అరుణ్ కుమార్, కాంబ్లీ, భూపతి, నరేంద్ర, కళ్యాణ్, దొరబాబు. వీళ్ళలో భూపతి అనే అతనికి, నరేంద్ర అనే అతనికి సెల్ఫ్ యాక్సిడెంట్ వల్ల దెబ్బలు తగులుతాయి. ఆ చికిత్స నిమిత్తం వీళ్ళందరూ కూడా సిడి సిహెచ్సికి వస్తారు. సిహెచ్సికి వచ్చినప్పుడు వీళ్ళతో పాటు ఈ కేసులో ఇన్వాల్వ్ అయిన వీళ్ళు ఐదుగురు కూడాను వాళ్ళతో పాటు రావడము, అక్కడ ట్రీట్మెంట్ జరిగే టైంలో వీళ్ళు ఉంటే ట్రీట్మెంట్ దగ్గర మిగిలిన ఎవరు ఉండొద్దు అని చెప్పేసి వీళ్ళని బయటికి వెళ్ళమన్న సందర్భంలో డాక్టర్తో వాదులాట జరుగుతుంది. సెక్యూరిటీ గార్డు వస్తే అతని పైన చేయి చేసుకుంటారు. ఆ విషయం తెలిసి కోట నుంచి లోకల్ ఆ సెక్యూరిటీ గార్డు లోకల్ కాలనీ నుంచి కొంతమంది వచ్చితే కూడాను వాళ్ళ మీద కూడా అనుచితంగా ప్రవర్తించి అక్కడ సెలైన్ రాడ్ తీసుకొని వారిని వారిపైన దాడి చేస్తారు. మస్తానయ్య అనే అతనికి దీంట్లో దెబ్బలు తగులుతాయి. ఈ కేసు విషయమై ఇందులో ఈ పార్టిసిపేట్ చేసిన ఏడుగురులో ఇద్దరి మీద రెండు వేల పదిహేడు సంవత్సరంలో కేసులు ఉండటం వల్ల రెండు ఇద్దరి మీద రౌడీ షీట్లు ఉన్నాయి. అరుణ్ కుమార్, భూపతి వీళ్ళిద్దరి మీద రౌడీ షీట్ ఉంది. ఈ రిమైనింగ్ వాళ్ళకు కూడాను సూర్యతేజ మీద రెండు కేసులు, కళ్యాణ్ కళ్యాణ్ మీద ఒక కేసు ఉండింది. ఇప్పుడు ఈ కేసుతో కూడా కలిపి అందరి మీద కూడా రౌడీ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. త్రీ not seven కింద నమోదు చేసి దీని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. ఈరోజు రిమాండ్కి ఐదుగురు ముద్దాయిల్ని పెట్టడం జరుగుతుంది.
సార్, వీళ్ళందరి మీద రౌడీ షీట్లు.
ఇద్దరి మీద ఆల్రెడీ రౌడీ షీట్ ఉంది, మిగతా అందరి మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం.
ఇప్పుడు కొత్తగా చేశారు సార్.
ఇప్పుడు కొత్తగా ఓపెన్ చేస్తాం.